సెమినార్ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతూ ఉంటాడు గౌతమ్. ఈలోపు అతిథి ఎలాగైనా తన ఈగో మీద కొట్టాలి, ఈసారి ఒకవేళ నేను సెమినార్ ఎక్స్ప్లెయిన్ చేస్తే గౌతమ్ అహల్యనే మెచ్చుకుంటాడు. ఫూలిష్గా ఆలోచిస్తున్నావే, అయినా నువ్వు ఇంతలా అతని మీద ఈగో మీద హర్ట్ చేస్తున్నావు, ఈసారి ఓడిపోతే నెక్స్ట్ సారి సెమినార్ ఎలాగైనా గెలుస్తాడు, కానీ నేను అనుకున్న లక్ష్యం చేరను కదా అని చెప్పేసి ఈ విధంగా అతిథి అంటూ ఉంటుంది. ఏమైంది గౌతమ్, టైం చాలా వేస్ట్ చేస్తున్నావు, నువ్వు సెమినార్ చేస్తావా, ఎక్స్ప్లెయిన్ చేస్తావా, లేకుంటే పక్కకు తప్పుకుంటావా అని చెప్పేసి ఈ విధంగా వచ్చిన గెస్టులు సార్స్ అందరు కలిసి అంటూ ఉంటారు. ఈలోపు వెంటనే సెమినార్ చెప్పడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు, కానీ గౌతమ్కి వాయిస్ రాదు. అదే సమయానికి వెంటనే అహల్య ఇక సెమినార్ గురించి వెంటనే గౌతమ్ పక్కన నిలబడి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అతిథి ఇక వచ్చిన గెస్టులు సార్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇక గౌతమ్ అనుకున్న సెమినార్ సక్సెస్ చేస్తుంది. అలా ఎలా సక్సెస్ చేసిందని చెప్పేసి గౌతమ్ కూడా ఆశ్చర్యపోతాడు. అలా వెంటనే ఇక సెమినార్లో పార్టిసిపెంట్లో విన్నర్ అవుతారు. అటు ఎవరు, ఇక గౌతమ్, గౌతమ్ వైఫ్ అహల్య అని చెప్పేసి విధంగా అనౌన్స్ చేస్తుండగా అప్పుడు అతిథి కోపంతో, చూసావానే నువ్వు ఎలాగో గౌతమ్ని ఇక అతని ఫ్యూచర్ మీద దెబ్బ కొట్టాలనుకున్నావు, కానీ అతని వైఫ్ అహల్య అతన్ని కాపాడుకొని సెమినార్లో ఇక ఒక కొలికి వచ్చేటట్టు కాకుండా ఫస్ట్ వాళ్ళే వచ్చారు అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక అహల్య ఉన్నన్ని రోజులు గౌతమ్ కూడా ఏం కాదని ఇప్పుడు అర్థమైందని ఈగో మీద కొట్టావు, కానీ అతని జీవితం మీద కొట్టడానికి నీకు అధికారం లేదు కదా, తనకు ఒక వైఫ్ వచ్చింది, ఇప్పుడు తనని గెలిపించింది కదా అని చెప్పేసి ఈ విధంగా అతిథి ఫ్రెండ్స్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అహల్య, ఎప్పుడు చూసినా నువ్వు నాకు ఇక అడ్డు పడుతూనే ఉన్నావు కదా, అసలు నేను ఎలా తప్పించి గౌతమ్ దగ్గర నుంచి వెళ్ళి దూరం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు సెమినార్ సక్సెస్ అయిన తర్వాత గౌతమ్ వెంటనే అహల్యను హగ్ చేసుకుంటాడు. Thanks అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అసలు ఎలా సాధ్యమైంది అంటుండగా నీకు ఇలా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చింది అనేసరికి వెంటనే అదే రాత్రి అహల్య ఎలాగైనా సెమినారు ఇక ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది. గౌతమ్ ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేయాలని అర్థమైపోతుంది. ఆ సమయంలో వెంటనే నైట్ లేచి సెమినార్కి ప్రాక్టీస్ అవుతుంది. అలా ఈజీగా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను అని చెప్పేసి ఈ విధంగా ఇక గౌతమ్కి చెప్తుంది. కానీ ఈరోజు నేను సెమినార్లో పార్టిసిపేట్ చేస్తానో లేనో అని చాలా భయపడ్డాను, ఈరోజు నీ వల్ల గెలిచానని ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒకటే, అయినా నిన్ను నేను ఓడనిస్తానా అని చెప్పేసి అహల్య ఈ విధంగా అంటుంది. సెమినార్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత సక్సెస్ అయిపోతారు. ఈ నైట్కి వాళ్ళు బయలుదేరాలి. ఇక మరోవైపు ఇక యామినికి ఫోన్ చేస్తుంది. సెమినార్లో గెలవకుండా చేద్దామంటే అహల్య గౌతమ్ని కాపాడి సెమినార్లో ఫస్ట్ వచ్చింది మామ్ అని చెప్పేసి అంటుండగా అహల్య ఉన్నన్ని రోజులు మనకు ఎలాంటి ఎదురు పడకుండా చేస్తుంది. దానంతు దాని జీవితం మీద దెబ్బ కొట్టాలి మామ్ అని చెప్పేసి ఇక అతిథి డిస్టర్బ్ అయి కాల్ కట్ చేస్తుంది. అహల్య ఎప్పుడు నా కూతుర్ని బాధ పెడుతూనే ఉన్నా కదా, ఈసారి నేను వెరవేసేది నీ జీవితం మీద దెబ్బ కొట్టబోతున్నాను అని చెప్పేసి వెంటనే ఇక భానుమతికి ఫోన్ చేస్తుంది యామిని. ఏంటి యామిని కాల్ చేసావు అని భానుమతి అంటుండగా, ఏం లేదండి, ఒక పని చెప్తాను, ఎలాగైనా అతిథి ఆ ఇంటి కోడలు కావాలంటే ఇక అసలు అహల్య జీవిత రహస్యం తెలుసుకోవాలి. అది ఇప్పుడు మనకు అంత హఠాత్తుగా ఎలా తెలుస్తుంది యామిని? అయితే మీరు ఒక పని చేయండి, ఇప్పుడు ఎలాగో అహల్య ఇంట్లో లేదు కదా, తను ఏదో ఒకటి క్లూ మనకు వదిలిపెడుతుంది. ఎందుకంటే తను ఖచ్చితంగా డైరీ రాసే అవకాశం ఉంది. తన ఆలోచనలు ఏంటి, ఫ్యూచర్ ఏంటి అనేది ఖచ్చితంగా ఆ డైరీలో ఉంటుంది. మీరు ఒకవేళ ఆ డైరీని దొరకపట్టారనుకో, అహల్య జీవితం వెనకాలన్న రహస్యం బయటపడుతుంది. సరే యామిని, ఈసారి ఎలాగైనా అహల్య ఇంటికి రాకముందుకే దాని డైరీ దొరకపట్టి దాన్ని మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తాను అని చెప్పేసి వెంటనే ఇక రాజుగారు అని చెప్పేసి బామ్మ పిలుస్తుంది. ఏంటమ్మా ఏమన్నా పనా, టీకి ఇట్లా పెట్టుకురావన్నా అని చెప్పేసి రాజుగారు అంటారు. లేదు రాజుగారు, ఒకసారి మీరు నాతో పాటుగా రండి అని అహల్య గది వైపు తీసుకొస్తుంది. వెంటనే అహల్య గది వైపు తీసుకొచ్చి డోర్ను ఓపెన్ చేస్తుంది. ఇక వెంటనే అందులో చెక్ చేయనిసరికి చెక్ చేస్తుండగా శారీ కింద ఒక డైరీ ఉంటుంది. అదేదో కనబడుతుంది కదా రాజుగారు, వెంటనే ఆ డైరీ తీసి ఇవ్వండి అంటే, అమ్మ ఇవ్వండి అని చెప్పేసి అన్నాను కదా అని చెప్పేసి రాజుగారి చేతిలో అహల్య డైరీ తీసుకొని బామ్మ గదిలోకి వెళ్తుంది. ఇక మరోవైపు సెమినార్ కంప్లీట్ అయిపోతుంది కదా, అందరూ కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. మీ వైఫ్ మీ పక్కన ఉండడం మీ అదృష్టం అండి, అయినా ఇలాంటి వైఫ్ ఎంతో కొంత ఆ దేవుడు పుణ్యం చేస్తే దొరకదు. సెమినార్ గురించి చాలా ప్రాక్టీస్ ఉండాలి, కానీ తనకి తెలియకుండా మిమ్మల్ని గెలిపించడానికి ఎంత కష్టపడ్డదో మాకు అర్థమవుతుంది అని చెప్పేసి అహల్యను పొగుడుతూ ఉండగా అదితి కోపంగా రియాక్షన్తో చూస్తూ ఉంటుంది. ఈలోపు ఇక అహల్యను గౌతమ్ ఇంటికి బయలుదేరుతారు. అలా వస్తుండగా ఇక ఆలస్యపోయి వెంటనే అలా పడుకుంటుంది అహల్య. అప్పుడు గౌతమ్ మనసులో అనుకుంటాడు, నువ్వు నాకు దొరకడం అదృష్టం, నా ఫ్రెండ్ వల్ల నువ్వు నాకు భార్య అయ్యావు, నిన్ను లైఫ్లో వదిలిపెట్టుకోను అహల్య, నిన్ను వదిలిపెట్టుకుంటే నా ప్రాణాన్ని వదిలిపెట్టుకున్నట్టే, నిన్ను అంతలా ఇష్టపడుతున్నాను, అంతలా పిచ్చిగా ప్రేమిస్తున్నాను, నిన్ను నేను ఎలా దూరం చేసుకుంటున్నా అనుకుంటున్నావు, నువ్వు దూరమైనా నేను బ్రతకలేను అని చెప్పేసి అహల్య పడుకున్న దాన్ని చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటారు. ఈలోపు వెంటనే కారు ఆపేస్తాడు. ఇక వాటర్ దూపు అవుతుందని చెప్పేసి వెంటనే పక్కన ఆపేసరికి అదే సమయానికి అసలు అహల్య డైరీ ఎందుకు తీసుకుంది, వెంటనే అహల్యకి విషయం చెప్పాలి అని చెప్పేసి అదే సమయానికి కారు దిగి ఇక షాపులో ఉంటాడు కదా గౌతమ్. ఈలోపు అహల్యకు రాజుగారి నుంచి ఫోన్ వస్తుంది. మామయ్య ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి మామయ్య అంటుండగా, అమ్మ అమ్మ ఏమైంది మామయ్య, ఎందుకంత కంగారు పడుతున్నావు? అమ్మ ఇక భానుమతమ్మ నీ గదిలోకి వెళ్ళి నీ డైరీ తీసుకుందమ్మా అనేసరికి అహల్య జా షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు అందులో ఇంద్ర గురించి అన్నీ తెలుస్తాయి, ఇప్పుడు మామయ్యకి ఎలా చెప్పాలి? అమ్మ ఒకవేళ నా గురించి కానీ అమ్మ గురించి కానీ అందులో ఉన్నాయి కదా, ఇప్పుడు నా గురించి నిజం తెలిసిపోతుందమ్మా అని చెప్పేసి ఈ విధంగా ఇక రాజుగారు అంటుండగా, మామయ్య ఒక పని చేయి, ఎలాగైనా బామ్మ డైరీ చదవకుండా ఆ డైరీ వెంటనే తీసుకో అని చెప్పేసి ఈ విధంగా అహల్య రాజుగారికి చెప్తుంది. సరే అమ్మా ఎలాగైనా సరే ఆ డైరీ తీసుకుంటానని చెప్పేసి కాల్ కట్ చేసి అలా డైరీ ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది భానుమతి. ఈలోపు ఇక రాజుగారు కాఫీ తీసుకెళ్ళి ఇక తీసుకెళ్తూ ఉంటాడు కదా, అదే సమయానికి డైరీ ఓపెన్ చేసి చదవబోతుండగా అమ్మ కాఫీ అని ఇలా ముంగడ పెట్టేసరికి వెంటనే వద్దని చెప్పేసి అంటుంది. అదేంటమ్మా మీరు కాఫీ అడిగారు కదా అని చెప్పేసి కావాలని టీ వదిలేసరికి ఆ డైరీ మీద పడిపోతుంది. అయ్యో అమ్మ డైరీ మీద పడిపోయిందమ్మా కాఫీ అని చెప్పేసి అంటుండగా, వేస్ట్, అసలు నువ్వు మనిషివేనా, నిన్నెవరు కాఫీ తీసుకురమ్మన్నారు అని చెప్పేసి నానా మాటలు అంటుండగా ఈలోపు ఒక్కసారిగా అర్జున్ ప్రసాద్ ఇక సుభద్ర ఆ మాటలు విని లోపలికి వస్తారు. ఏమైంది, ఏం జరిగింది రాజుగారు అంటుండగా, కాఫీ తీసుకొచ్చానయ్యా, ఉలికి పడి అమ్మ మీద పడింది. అవును ఈ డైరీ ఎవరిది? ఈ డైరీ అహల్యది. డైరీ అహల్య అహల్యదేదే, అహల్య గదిలో ఉండాలి కానీ అమ్మ దగ్గర ఎందుకుంది అంటే అమ్మ చదువుతానంది, డైరీ తీసుకురమ్మని చెప్పేసింది. అందుకే. ఏంటమ్మా ఒకరు లేనప్పుడు వాళ్ళ పర్సనల్ విషయాలు చదవడం ఏంటమ్మా అని చెప్పేసి కోపంగా అర్జున్ ప్రసాద్ వెంటనే భానుమతి మీద కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే రాజుగారు ఆ డైరీ తీసుకెళ్ళి అహల్య గదిలో పెట్టండి. అమ్మ రోజు రోజుకి నీ పనులతో మాకు విసుగెక్కేలా ఉంది. అయినా అహల్య డైరీ చదివి నువ్వు చేయ ఏం చేయాలనుకుంటున్నావు? ఆల్రెడీ చెప్పాను కదా, తానే ఈ ఇంటి కోడలు, నువ్వు ఏం చేసినా కూడా ఇక ఏది సాగదమ్మా అని చెప్పేసి వార్నింగ్ ఇస్తా. అతిథి కోపంతో ఎలాగైనా అహల్యను గౌతమ్కి దూరం చేయాలని మరో ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందని రివ్యూలో.